బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. అందరికీ ముందుగా ఆ, నేను తెలియజేసేది ఏమిటంటే, సకల స్తోత్రాలు సకల లోకాల ప్రభు అయిన సృష్టికర్త అల్లాహ్కు మాత్రమే. ఈరోజు నేను ముఖ్యంగా ఒక విషయాన్ని ప్రస్తావించాలనుకుంటున్నాను. ఈరోజు చాలా వేగంగా యువత చెడు మార్గం వైపుకు పయనిస్తుంది. తెలుసుకోకుండానే ఎటువైపు పోతున్నాము, ఎవరితో ఉంటున్నాము, ఎటువంటి మిత్రులతో ఉంటున్నాము అనేది అర్థం చేసుకోకుండా తల్లిదండ్రులకు, కుటుంబానికి, అలాగే వాళ్ళ యొక్క ప్రొఫెషన్కి అటువంటి విషయాలకు దూరం అయిపోయి పతనం వైపుకు పోతున్నారు. దీనికి ముఖ్యంగా ఏమిటంటే చిన్న వయసులోనే మత్తు పదార్థాలు, డ్రగ్స్, గంజాయి, సిగరెట్లు ఇటువంటి తప్పుడు ఏదైతే ఇస్లాం వీటిని అన్నింటినీ ఖండిస్తుంది. ఏదైతే మనిషిని తన యొక్క నిజస్వరూపం లేకపోతే అతని యొక్క అసలు స్థిరత్వం నుంచి ఆ, పక్కదోవ పట్టించే అన్ని విషయాలను దాన్ని హరాంగా పరిగణించింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను ఎంత పెద్ద వ్యాపారం చేస్తున్నాను, నాకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని ఎకరాల పొలం ఉందని కాకుండా నా యొక్క తర్వాత నా ఇహపరలోకంలో నాకు పనికొచ్చేది అన్నిటికంటే ముఖ్యమైన ఎసెట్ కానీ ఆస్తి ఏదైనా ఉంటే మన పిల్లలండి. అది ఆ మన పిల్లలు ఎటువైపు పోతున్నారు, ఎటు పయనిస్తున్నారు, వాళ్ళకి మేము సెల్ ఫోన్లు అయితే ఇప్పించేస్తున్నాం కానీ ఆ సెల్ ఫోన్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, అలాగే ఏ ఫ్రెండ్స్తో ఉంటున్నారు. ప్రవక్త గారు అన్నారు, నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవాలంటే నీ యొక్క మిత్రుడిని చూస్తే సరిపోతుంది. అర్రజులు అలా దీని ఖలీలి, ఎవడైనా మిత్రుడి యొక్క ధర్మంపై వాడి పద్ధతిపై ఉంటాడు. కాబట్టి మా పిల్లడు ఎలాంటి వాళ్ళతో తిరుగుతున్నాడు ఏంటనే విషయాన్ని మనం గమనిస్తే గనక తప్పనిసరిగా ప్రతి తండ్రి ప్రతి తల్లి కూడా వాళ్ళ పిల్లలపై ఒక దృష్టి ఉంచాలి. ఎందుకంటే ఇవన్నీ ఆస్తులు భూమి మీద ఉండిపోతాయి, కానీ మన పిల్లలు ఇహలోకంలో కూడా మనకు ఒక పెద్ద ఆస్తి, పరలోకంలో కూడా ఇంకా పెద్ద ఆస్తిగా వాళ్ళు వాళ్ళ యొక్క మంచి పనులు ఏదైతే ఉంటాయో మనం చనిపోయిన తర్వాత కూడా ఆ పుణ్యం మనకు లభిస్తూ ఉండాలంటే వాళ్ళు ఒక ఉత్తమమైన ధార్మికులుగా ఐదు పూటలు నమాజ్ చేసుకొని ధర్మ సంపదను తినే అటువంటి మంచి పిల్లలు కావాలంటే వాళ్ళకు ముందు నుంచే మనం చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉంచడానికి నేను యువతకు కూడా ఒకటే కోరుకుంటున్నాను. ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో నెగ్గాలంటే ఇక్కడ ఏదైతే మన కోరికలు, మన ఫ్రెండ్స్ తప్పుడు విధానాలను వదలాలి. అప్పుడే దైవం పరలోకంలో స్వర్గం ప్రసాదిస్తాడు. అక్కడ పూర్తిగా ఎంజాయ్ చేయడమే, నమాజులు ఉండవు, అక్కడ ఎటువంటి కూడా నియమ నిబంధనలు ఉండవు. అక్కడ పూర్తిగా దైవ ఆదేశాల ప్రకారం ఒక చక్కని వాతావరణంలో ఉండాలి. కాబట్టి ఆ స్వర్గం కోసం మనం ఇహలోకంలో చెడును వదలాల్సిందే. చెడును వదలకుండా పరలోకంలో స్వర్గం కావాలి అంటే ఒక కల్పితం, ఒక కోరిక మాత్రమే కానీ అందులో ఎటువంటి వాస్తవికత లేదు. కాబట్టి నేను ఈరోజు మనకు ఈ యొక్క వీడియో ద్వారా అందరికీ తెలియజేసేది ఏమిటంటే, స్వర్గం వెళ్ళడానికి స్వ షార్ట్ కట్ ఏమీ లేదండి.
అల్లా మరియు ఆయన ప్రవక్త విధానాన్ని అనుసరిస్తేనే, మరణించే వరకు కూడా ధర్మంపై ఉంటేనే మనం సాఫల్యం పొందగలుగుతాము. అంతేగాని ఏదో ఒక పుణ్యం కార్యం చేసేసి ఏదో ఒక దువా చదువుకొని డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాను, మా హాఫీజ్ సాబ్ నన్ను కాపాడతారు, నా అలీం సాబ్ అంటే కాదండి. నేను విశ్వసించి నా యొక్క జీవితాన్ని ప్రవక్త గారి విధానంపై నడిపితే తప్పనిసరిగా అతను ఏ భాష మాట్లాడేవాడైనా నల్లవాడైనా అందరూ కూడా సఫలీకృతులు అవుతారు. కాబట్టి అందరికీ నేను చెప్పేది ఒకటే, ఇస్లాం ఈ యొక్క చివరి అంటే కలియుగంలో అందరికీ ఇహపరలోకాల సాఫల్యం కల్పించడానికి సరళమైన తెలుగు భాషలో ఖురాన్ కూడా ఉంది, ఇస్లామీయ లిటరేచర్ ఉంది. తప్పనిసరిగా అర్థం చేసుకుని చదవండి. మీ కుటుంబాన్ని కూడా మీరు పాపాల నుండి, తప్పుల నుంచి మీ యొక్క పిల్లల్ని కూడా కాపాడుకుంటూ మీరు చక్కని మార్గంలో పయనిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, సోదరీమణులారా, ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కొన్ని వందల మంది మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం చేశారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మొదటి వారంలో నేను స్వయంగా ఒక గ్రూపుని తీసుకుని ఉమ్రా ప్రయాణం చేస్తున్నాను. చాలామంది మీకు తెలిసిన వారు, మీ బంధువులు, మీ రక్త సంబంధికులు అనే ఉంటారు. మేము తెలుగు మాట్లాడే వాళ్లతోటి, తెలుగులో ఇస్లాం గురించి చెప్పే వాళ్లతోటి, తెలుగులో మక్కా మదీనా విషయాలు వివరించే వాళ్లతోటి ఉమ్రా ప్రయాణం చేయాలనుకుంటున్నామని చెప్పి, అలాంటి వారి వరకు ఈ వీడియోని దయచేసి మీరు షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మొదటి వారంలో స్వయంగా నేనే ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నాను. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్లు కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.